ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే, వినయ్ పురుషోత్తం అనే స్టూడెంటు త్రిబుల్ IT ఉయ్యూరులో ఎంటెక్ చదువుతున్న బాబు ఒక హెచ్ఓడి మీద ఎంత దారుణంగా పొడిచి పొడిచి కసి తీర్చుకున్నాడనేది టాపిక్ మీద మాట్లాడుకుందాం మనం. ఒక హెచ్ఓడీల మీద స్టూడెంట్స్కి ఎందుకు ఇంత ఒక రకమైన దాన్ని ఏమంటారు పగ ప్రతీకారాలు అంటే హెచ్ఓడీల గురించి మాట్లాడితే వాళ్ళ నా కళ్ళారా నేను చూశాను. నేను మెడి మెడికల్ కాలేజీకి కూడా మా పెద్దబాబుతో వెళ్ళేవాడిని కాబట్టి వాళ్ళు చేసే పనుల గురించి మాట్లాడతాను. వాళ్ళు ఏ హెచ్ఓడీలకి కోపాలు వచ్చినా నాకేం ఇబ్బంది లేదు. అయితే ఈ పురుషోత్తం, వినయ్ పురుషోత్తం అనే అతను ఎంటెక్ చేస్తున్నాడు ఉయ్యూరు ఐఐటిలో. ఫస్ట్ సెమిస్టర్లో అతనికి కా టాపర్, కాలేజీ టాపర్. సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. లేని ఇంటి నుంచి వచ్చాడు. ప్రిన్సిపాల్ గారి దగ్గరికి వెళ్ళి అడిగట, సార్ కొంచెం నేను అటెండెన్స్ నాకు చూసి వేయండి సార్, అప్పుడప్పుడు వస్తాను, ఇట్లా కోచింగ్ తీసుకుంటున్నాను, నాదంతా సివిల్స్ కొట్టాలండి సార్ అని చెప్తే సరే అమ్మా అన్నారు. ఫస్ట్ సెమిస్టర్కి అందరూ పర్మిషన్ ఇచ్చారు, రాశాడు. సెకండ్ సెమిస్టర్కి ఏమైందో మరి ఏమో కానీ ఎంటెక్ చదువుతున్నాడు కాబట్టి సెకండ్ సెమిస్టర్లో అసలు కాలేజీకి అతను హాజరు కాలేదు. హాజరు కాకపోయేసరికి అప్పుడు ఏమైంది, ఎవరైతే ఈ నాగరాజు ఎవరో ఉన్నారు ఆయన హెచ్ఓడి పేరు చెప్పచ్చో తెలియదు కాబట్టి మనం ఆయన పేరు హెచ్ఓడి గురించి మాట్లాడదాం. ఆయన మాత్రం పర్మిషన్ ఇవ్వాల. ప్రిన్సిపాల్ సార్ దగ్గరికి వెళ్ళి అడిగేట, సార్ సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్ రాస్తాను సార్, ఎగ్జామ్స్ వచ్చాయి కదా అంటే, నా చేతుల్లో లేదు, హెచ్ఓడీని వెళ్ళి అడగండి, హెచ్ఓడీలు పర్మిషన్ ఇస్తే రాసుకో అని చెప్పాట ఆయన. ఫస్ట్ ఇయర్ పర్మిషన్ ఇచ్చారు కదా అని సెకండ్ ఇయర్ కూడా రాసుకోవచ్చు కదా అని పాపం అతను సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాడు. సెకండ్ ఇయర్ హెచ్ సెకండ్ సెమిస్టర్కి హెచ్ఓడీలు పర్మిషన్ ఇవ్వకపోగా నేను ఎగ్జామ్ రాయనివ్వను, నువ్వు ఎగ్జామ్ ఎలా రాస్తావో చూస్తాను అని చెప్పారట. అక్కడితో కోపం వచ్చింది. అంటే తనకి ఆల్రెడీ డిసైడ్ అయ్యాడనమాట, వీళ్ళు నన్ను ఎగ్జామ్ రాయనివ్వరు, రాయనివ్వకపోతే వీళ్ళని అటాక్ చేయాలనే నువ్వు కత్తి తెచ్చుకున్నావు. తన దగ్గర ఉన్న కత్తి తీసి హెచ్ఓడిని పొడిచాడు అంటే ఆల్రెడీ తను కూడా ప్రిపేర్ అయ్యాడు, ఎలాగైనా సరే వీళ్ళు నన్ను ఎగ్జామ్కి రాయనివ్వకపోతే వీళ్ళని చంపేద్దామనే ఉద్దేశంతోనే నువ్వు కత్తి తెచ్చింది, ఇలా దేనికి తెచ్చుకుంటావు, కరెక్టే, లేని కులంలో పుట్టావు, సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నావు, ఎంటెక్ చేస్తున్నావు, యూనివర్సిటీలో టాపర్ నువ్వు, ఫ్రీ సీటు, కానీ నువ్వు ఆలోచించింది ఏమైనా బాగుందా? నువ్వు ఎంత గొప్ప చదువులు చదువుకున్నా ఏం ప్రయోజనం? సివిల్స్కి వెళ్ళేవాడి మైండ్ ఎలా ఉండాలి? నువ్వు గ్రూప్స్ కొడుతున్నావు అంటే నీ మైండ్ సెట్ ఎలా ఉండాలి? నువ్వు పది మందికి ఆదర్శంగా నిలబడాలి, పది మందితో కలుపుకుపోవాలి, పది మందికి సమా వంద మందికి సమాధానం చెప్పగలిగేవాడే సివిల్స్కి వెళ్ళి ఒక ఆఫీసర్ హోదాలో నువ్వు చైర్లో కూర్చుంటావు, అంతే కదా. అంతేగాని నీ ఇష్టరాజ్యంగా నువ్వు రానివ్వలేదు అనే కస మనసులో పెట్టేసుకున్నావు. ఈరోజు లేని కులంలో పుట్టావు, జైల్లో ఉన్నావు, నువ్వేదో ఆల్ ఖైదా తీవ్రవాదిని గనక కట్టేస్తే ఎంత దారుణంగా అతను ఉంటాడో అట్లా చేతులకి కాళ్ళకి వెనక్కి తిప్పి కట్టేస్తారు చూడండి పాపం.
చూసారా, సరస్వతి పుత్రుడు బాగా చదువుతాడు, కానీ ఇంత దారుణమైన పరిస్థితి. హెచ్ఓడీల దగ్గరికి వస్తే ఇంకా ఇతని టాపిక్ అయిపోయింది. ఇతను చేశాడు సాయశక్తిలా చదువుకోవాలని. కాలేజీలో ఎవడు మొద్దో, ఎవడు రాడో, ఎవడు డ్రగ్స్ తీసుకుంటాడో, ఎవడు గంజాయి కొడతాడో, ఎవడు మందు తాగుతాడో, ఎవడు మత్తు మందులకు అలవాటు పడతాడో వాళ్ళందరికీ అటెండెన్స్లు ఉంటాయి, వాళ్ళందరినీ పాస్ చేస్తారు ఇదే హెచ్ఓడీలు. ఎవడి కేసులు వేసుకుంటే వేసుకోండి, నేను దగ్గరుండి ఎదుర్కొంటే పబ్లిక్లో వచ్చి చెప్తాను. ఎవడు కాలేజీకి ఒక్క పూట రాడో, ఎవడికి అటెండెన్స్ లేదో, ఎవడైతే కాలేజీలో డ్రగ్స్ తీసుకుని అల్లరి చిల్లరగా తిరుగుతాడో, మందులు కొడతాడో వాడు కాలేజీ టాపర్గా నిలుస్తాడు. వాడు కాలేజీలకి అటెండెన్స్ ఫుల్గా వేసి ఇదే హెచ్ఓడీలు వాడికి సపోర్ట్ చేస్తారు డబ్బులు తీసుకుని. కాదా? మీ గుడ్డల మీద చేసుకుని మీరు చెప్పుకో చెప్పండి ఒక్కొక్క హెచ్ఓడి. అలాగే నువ్వు ఎదవలందరికీ సపోర్ట్ చేసినప్పుడు ఒక చదువుకుంటున్న పిల్లాడు, వాడికి ఎంటెక్లో ర్యాంక్ వచ్చింది, ఫ్రీ సీట్ తెచ్చుకున్నాడు, వాడేమి ఫీజులు కట్టి సి కేటగిరీకి సి కేటగిరీ కుర్రాడు కాదు అక్కడ దాకా రావడానికి, లేదు అంటే వాడేమన్నా బాగా డబ్బున్న వాళ్ళ కొడుకు కాదు, ఇప్పుడు కాదు ఇంకొచ్చి సంవత్సరం చదువుకోవడానికి, లేని కులస్తుల్లోంచి వచ్చిన వాడిని కూడా నువ్వు, అంటే లేని కులస్తులు అంటే I mean డబ్బు లేని వాళ్ళ స్థితిలోంచి, లేని వాళ్ళ ఇంట్లోంచి వచ్చిన పిల్లాడు బాగా చదివి ఒక ర్యాంకు కొట్టాలి సివిల్స్లో అని వచ్చిన పిల్లాడిని ఆశలు కూడా మీరు పాడు చేస్తున్నారంటే ఏం చేయాలి? ఏ ప్రిన్సిపాల్ పిలిచి అందరూ హెచ్ఓడీలు కలిసి ఎందుకు మాట్లాడుకోరు? ప్రిన్సిపాల్కి హెచ్ఓడీలు పడదు, హెచ్ఓడి మాట్లాడింది ప్రిన్సిపాల్ ఒప్పుకోడు, ప్రిన్సిపాల్ పెత్తనం ఏంటి, హెచ్ఓడీలు మేము ఉండంగా మా పెత్తనాలు లేకుండా అని చెప్పి ఇక్కడ హెచ్ఓడీలు కనుక ఇష్టమైతే ఆడపిల్లవని మగపిల్లవని ఇంకా మార్కులు వేసేస్తారు, ఆడపిల్లలు అయితే చొంగలు ఖర్చుకుంటూ వేసేస్తారు ఇక అటెండెన్స్లు వాళ్ళ కాలేజీలకు రాకపోయినా. ఇది హెచ్ఓడీల బాగోతాం. మార్కులు కూడా అట్లాంటి వాళ్ళకే పడతాయి. ఇలా బాగా చదివి కష్టపడి చదివి వాడికి అడుగులు మడుగులు ఎత్తుతూ వాడు వేసే కుళ్ళు జోకులు నవ్వుకుంటూ క్లాస్ రూముల్లో హెచ్ఓడీలు వెనకాల పుస్తకాలు పట్టుకుని తిరుగుతున్న వాడికి మార్కులు పడతాయి. నాలుగైదు ఒకేసారి కొట్టాలి, నేను ఎంటెక్ చదువుతున్నాను, పక్కన సివిల్స్ రాయాలి, ఇంకో కోచింగ్ తీసుకుంటున్నాను, నేను స్టేట్లు వెళ్ళాలి అట్లా అనే వాళ్ళ పిల్లలు ఎవడికి ఇలాంటి గతులే పడుతున్నాయి. వాడు ఏమన్నా డబ్బున్న వాడు కొడుకైతే ఇంట్లో పెట్టి వాళ్ళ నాన్న పోషించడము, లేకపోతే వాడుకున్న ఆస్తులతో తిని బతుకుతాడు. నిరుపేద కుటుంబంలో పుట్టి పాపం ఎంతో పైకి రావాలనుకున్న వాడిని ఈ రోజున ఎవరు చేశారు? సమాజం చేసింది వాడిని. నేను చెప్తాను, సమాజం వాడిని ఒక హంతకుణ్ణి చేసింది. ఏం చచ్చిపోతారా మీరు ఒక పూట వాడిని పర్మిషన్ ఇచ్చి ఒక ఎగ్జామ్ రాయమంటే? ఏ అవినీతులు ఏం చేయట్లేదా మీరు? అందరినీ పాస్ చేసి అందరూ సక్రమంగా ఉంటేనే పంపిస్తున్నారా కాలేజీలకి? మీరు చేసే పనులు తెలీదా? ఎగ్జామ్ రాయని వాడికి రాయించేసేసి, వాడు రాకపోతే మీరే రాసేసి, ఎన్ని చేయట్లేదు కాలేజీల్లో మీరు? ప్రాక్టికల్స్లో మీరే మార్కులు వేసేసి. చెప్పండి, ఎవరికన్నా గట్స్ ఉంటే కనుక హెచ్ఓడీలకి నా నా దానికి కామెంట్లు పెట్టండి, ఇది మా కాలేజీలో జరగట్లేదు అని చెప్పి. నేను చర్చలకు సిద్ధంగా వస్తాను. ఏ కాలేజీకి రమ్మంటే ఆ కాలేజీకి. ఒక చదువుకునే పిల్లాడిని, నిరుపేద కుటుంబంలో పుట్టినవాడు, పైకి రావాలనుకున్నవాడు ఈరోజు హంతకుడయ్యి ఎవరు ఆల్ఖైదా తీవ్రవాది కనుక దొరికితే కనుక మనం ఎలా పట్టుకుని కట్టేసి అట్టి పెడతామో అమెరికాలో మనం చూస్తుంటాం, ఇలా వెనక చేతులు విరిచి కట్టేసి కాళ్ళు విరిచి కట్టేసి. అది తెలిసిందా? ఎంత పగలు రాత్రి కష్టపడి వాడు అన్ని కోచింగ్లు చదువుకుంటూ ఎక్కడో పనులకెళ్ళొచ్చి, ఏదో కూలి పనులకు వెళ్ళొచ్చి నీ కాలేజీలోకి వచ్చి చదువుకుంటున్నా టాపర్లు ఎవడు గుర్తుపెట్టుకోరండి. టాపర్ అనే వాడిని ఏ కాలేజీ గుర్తు పెట్టుకోదు. ఎవడైతే పనికి మాలిన వాడు ఉన్నాడో వాడే హెచ్ఓడీలు కావాలి. అది నేను బల్లగుద్ది నా అనుభవపూర్వకంగా నేను ఇన్ని చూశాను కాబట్టి చెప్తున్నా వాళ్ళ గురించి. తెలిసిందా? వాడిని అనగదొక్కేయాలి. టాపర్ అనేవాడు కనపడకూడదు, వాళ్ళకి ఓర్చుకోలేరు వాళ్ళు. టాపర్లని అనగదొక్కేస్తారు. అదే ఎట్లా అల్లరి చిల్లరగా ఉన్నవాడు వాడు అంటే గాలి తిరుగుళ్ళు తిరగాలి, వాళ్ళతో కబుర్లు చెప్పాలి. టాపర్ ఎవడైనా ఎందుకు చెప్తాడండి? ఊరికే జులై కబుర్లు ఎందుకు చెప్తాడు వాడు? ఈ అరగంట టైం ఉంటే నేను చదువుకోవాలి, ఈ పావుగంట టైం ఉంటే నేను చదువుకోవాలనుకుంటాడు. పోసుకోలు కబుర్లు కూర్చుని కాలేజీల్లో చెప్పమంటే ఎందుకు చెప్తారు వాళ్ళు? కాదంటారు మీరెవరన్నా? మీరెవరు అసలు అందరూ నీతివంతులేనా? అసలు ఏ స్కాములు మీరు చేయకుండానే కాలేజీల్లో హెచ్ఓడీలుగా ఉంటున్నారా? మీ గుండెల మీద చేసుకు చెప్పండి. ఈరోజు ఏమి అభంశుభం తెలియని వాడిని ఒక దొంగగా, ఒక కూని కోరిగా చేసి కూర్చోపెట్టారు. అమ్మా, ఇంట్లో కూడా పిల్లల ప్రవర్తన కాస్త కోస్త తెలుస్తుంది. ఆ హెచ్ఓడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, ఈ హెచ్ఓడి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు, వాడి సంగతి తేల్చాలనో లేకపోతే వాడి వల్ల నేను బాధపడుతున్నానో కొంచెం అన్నా తెలుస్తుంది. పాపం మీరు అది కూడా కొంచెం తెలుసుకుని ఉంటే వాడిని సముదాయిస్తే బాగుండేది అది. కానీ నేను ఒకటి చెప్తా, జైల్లో ఉండే చాలామంది ముఖ్యమంత్రులు పోటీలు చేసిన వాళ్ళని సినిమాలో చూసాం, ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళని చూసాం. నువ్వు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుంది నాన్న, నా మాటిని చదువులో కంటే బాగా పైకి వస్తావు అంతే. ఇప్పుడు అంతే కదా రాజకీయ నాయకులు అంటే ఏంటి, అది పరిస్థితి. నేనేం జోక్గా చెప్పట్లే ఈ విషయాన్ని. ఎంతో భవిష్యత్తు కోసం చదువుకున్న పిల్లాడిని ఈ రోజున హంతకుడిని చేసి కూర్చోపెట్టింది సమాజం. ఏ నీ కొడుకు అటెండెన్స్ తక్కువైతే నువ్వు వెళ్ళి పది మంది దగ్గర కాళ్ళు పట్టుకుని బతిమాలుకోవా హెచ్ఓడి అయి ఉండి? నీకేదన్నా ప్రమోషన్లు కావాలంటే అడుక్కోవట్లేదు నువ్వు వెళ్ళి, సార్ నాకు ట్రై చేసి పెట్టండి సార్ అని. మీరేం అడుక్కోకుండా మీరేం చేయకుండానే మీరు ఈ పొజిషన్లోకి వచ్చారా? ఎంతమంది పిల్లల్ని తొక్కేసి, వాళ్ళ మార్కులను తొక్కేసి నొక్కబెట్టేసి, ఎంతమంది ఫెయిల్ చేసి, వాడు ఫెయిల్ చేయడానికి మీకు వాచీలో సెల్ ఫోన్లో ఏవో ఒకటి గిఫ్ట్లు కొనుక్కొచ్చి మీకు ఇవ్వట్లేదా? ఇవన్నీ తెలియవా సమాజానికి? పిల్లలందరూ వచ్చేయండి, మీ విషయాలు ఇవాళ జరిగినాయా లేదా కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పండి ధైర్యంగా, ఇబ్బంది ఏం లేదు. ఏ చర్చలకైనా నేను సిద్ధమే హెచ్ఓడీలతో. ఎందుకంటే బంగారు భవిష్యత్తు ఉన్నవాడిని హంతకుడిని చేశారు ఈరోజు.
బంగారంలాగా చదువుకుని సివిల్స్ కొట్టాల్సిన పిల్లాడిని ఈరోజు నేరస్తుడిగా మిగిల్చారు. కుటుంబం అవని, పరిస్థితులు అవని, సమాజం అవని, హెచ్ఓడీలు అవని, ప్రిన్సిపాల్ అవని. ప్రిన్సిపాల్కి కూడా చెప్తున్నా నేను, ప్రతి పవరు మీ దగ్గర ఉండాలి. ఈ స్టూడెంట్ బెస్ట్ స్టూడెంట్, హెచ్ఓడీలు కూడా నోరు మూసి కూర్చోండి అని అధికారం మీకు లేనప్పుడు ఆ పోస్టులో కూర్చోవాల్సిన అవసరం ఏంటి? నీ కింద అధికారుల్ని నువ్వు చెప్పుకోలేనప్పుడు నీకు ప్రిన్సిపాల్ పదవి ఎందుకయ్యా చెప్పండి? వాడు టాపరు, బాగా చదివాడు, ఫస్ట్ సెమిస్టర్లో వాడే టాపరు, మీరు సెకండ్ దానికి కూడా ఇద్దామని చెప్పి మీరు ఎందుకు చెప్పలేకపోయారు? ఈరోజు వాడిని కాళ్ళకి చేతులు కట్టేసి వంద మంది పిల్లలు వెయ్యి మంది పిల్లల మధ్యలో వాడిని నుంచోబెట్టారే, వాడికి అసలు జీవితంలో వాడికి ఎంత ద్వేషం మిగిలిపోయి ఉంటుందా? సమాజం పట్ల ఎట్లాంటి భద్రత ఉందా అసలు ఎక్కడన్నా? ఇది నేనేం తప్పుగా చెప్పలేదు. తప్పుగా చెప్తే మాత్రం కామెంట్లో అది కూడా చెప్పండి, మీరు మాట్లాడింది తప్పు మేడం అని చెప్తే నేను సరి చేసుకుంటాను. కరెక్ట్ అయితే మాత్రం కామెంట్ బాక్స్లోకి వచ్చేయండి, మాట్లాడేసుకుందాం. ఓకేనా? పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఒక మా ఒక ఎగ్జామ్కి మీరు రానివ్వటం వల్ల వచ్చిన ఒరిగేది ఏమీ లేదు. అర్థమైందా? మర్డర్ చేసిన వాడు రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ముఖ్యమంత్రులు అవ్వచ్చు, ఇంకోడు అవ్వచ్చు. ఒక కాలేజీకి రానివాడు మాత్రం హంతకుడు అయిపోవాలా? ఏమన్యాయం అండి? ఒళ్ళు దగ్గర పెట్టుకుని హెచ్ఓడీలు కూడా, గురువులు నాకు చాలా, మా ఇంట్లో మా పిల్లలకి ట్యూషన్లకు వచ్చే గురువుల్ని మేము దేవుళ్ళలాగా భావిస్తాం. కానీ ఇలాంటి గురువులను మాత్రం నేను చాలా నీచంగా చూస్తాను. తెలిసిందా అండి? మా పిల్లలకి పదిహేను ఇరవై మంది ఎయిత్ క్లాస్ నుంచి హోమ్ ట్యూషన్సే మా ఇంట్లో. తెలిసిందా? చాలా గురువులు అంటే మాకు చాలా మర్యాద, చాలా గౌరవం. ఈ రోజుకి వాళ్ళతో మేము బాండింగ్ అలాగే ఉంటుంది మాకు. వాళ్ళ కోసం మేము ఏ త్యాగాలన్నా చేస్తాం, వాళ్ళు మా కోసం అలాగే ఉంటారు. కానీ కొంత కొంతమంది చేసే పనులకి మాత్రం నేను చచ్చినా క్షమించను వాళ్ళ జీవితంలో. ఇదే పరిస్థితి వాడి కొడుక్కి రాదా రేపొద్దున? పొడిపించుకున్న హాస్పిటల్లో పడుకున్నావు, వాడి జీవితం ఏంటి? వెళ్ళండి, వెళ్ళి మీరు డిశ్చార్జ్ అయిన తర్వాత వెళ్ళి వాడికి జైల్లోనే చదువు చెప్పించి వాడికి అక్కడ ప్రైవేట్గా కట్టించి అన్నీ చదివించండి. అప్పుడైనా మీకు దేవుడు పైన శిక్షలు తగ్గిస్తాడు. ఓకేనా?